హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగే హెల్తీగా ఉండే సలాడ్ అండి. చూడండి, ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అండి చాలా హెల్తీగా ఉండేవండి. దీని ప్రిపరేషన్ ఒకసారి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా తయారు చేయాలి అనేసి. చూడండి, ముందుగా ఒక గ్లాస్ నిండా ఇలాగ శనగలు, బొబ్బర్లు, తర్వాత పిస్తాలు, ఈ మూడు కలిపి ఇలాగ ఒక గ్లాస్ నిండా తీసుకోవాలండి. చూడండి, మూడు ఈక్వల్గా ఇలాగ తీసుకోవాలి. తీసుకొని ఇందులోకి ఒక గిన్నెలోకి వేసుకొని తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ పల్లీలు వేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలా కలుపుకొని వాటర్ పేస్ పోసుకొని నానబెట్టాలండి. కనీసం ఇవి ఒక సిక్స్ అవర్స్ అన్న నానాలి. చూడండి, ఇలాగ వాటర్ వేసుకొని ఒక రెండు సార్లు కడుక్కొని తర్వాత ఇలాగ వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఇవి ఒక సిక్స్ అవర్స్ అన్న నానాలి. తర్వాత ఇలాగ సిక్స్ అవర్స్ తర్వాత నీళ్ళన్నీ వంపేసి కుక్కర్లోకి వేసుకొని ఒకటి విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. విజిల్ పెట్టుకుందాము. వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక విజిల్ వస్తే చాలు, సరిపోతుంది. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. తర్వాత ఇందులో చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఉడికిన తర్వాత ఇవి ఒక బౌల్లోకి వేసుకొని క్యారెట్, తర్వాత ఒకటి ఆనియన్స్, టమోటో ఒకటి ఇలాగ చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీడియో మిస్ అయింది కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తర్వాత తగినంతగా సాల్ట్, కారం కొంచెం వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా ఉన్నా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో కీరా కట్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేను నా దగ్గర ఉన్న ఒకటే వేసాను. ఇలాగా సాల్ట్ వేసుకోవాలి, అంత తగినంతగా వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. చూడండి, లాస్ట్గా ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలండి. హాఫ్ కట్ చేసుకొని ఇలా లెమన్ పిండుకోవాలి. తర్వాత అంతా ఒకసారి కలుపుకుందాం. ఇంకా చూడండి, ఇలాగ అంతా కలుపుకోవాలి. ఇంకా నిమ్మరసం అంతా పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి ఇలాగా. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే సలాడ్ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వీడియోని అయితే సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి షేర్ అవుతుంది. కాబట్టి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలే కాదు, అన్ని రకాల వాళ్ళు తినొచ్చండి. చూడండి, ఇది హెల్త్కి చాలా మంచిది. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి సంబంధించి చాలా మంచిదండి. క్యారెట్ మంచిది, తర్వాత బొబ్బర్లు, శనగలు, పిస్తాలు ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది ఇలాగ తినడం వల్ల. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.